Welcome to my channel Kaustubham. నిరంతరం ఆనందంగా ఉండాలంటే మన మనస్సును ఇబ్బంది పెట్టే విషయముల నుండి విముక్తి పొందాలి. ఏ విషయములోనూ తప్పులు వెతకరాదు. తప్పులు వెతకటం ప్రారంభిస్తే ఆనందం కోల్పోతాము. ఎలాంటి కల్మషం లేకుండా బ్రతకటానికి ఇది మన తాతల నాటి యుగం కాదు. ప్రస్తుతం ఈ ప్రపంచం నకిలీ మనుష్యులు తిరుగుతున్న ప్రపంచం, కలియుగం. ఎదుటివారి యాక్షన్ బట్టి మన రియాక్షన్ ఉండాలి. నేరం చదివితే ధర్మం తెలుస్తుంది. వైద్యం చదివితే జబ్బేమిటో తెలుస్తుంది. గణితం చదివితే లెక్క తెలుస్తుంది. లోకం చదివితే బ్రతకటము తెలుస్తుంది. మంచి మనసున్న ఏ మనిషిని కూడా హద్దు దాటి కష్టపెట్టవద్దు. అందమైన అద్దం కూడా పగిలితే పదునైన ఆయుధమవుతుందని గుర్తుంచుకో. ఒక బంధంలో ఉండకూడనిది నిర్లక్ష్యం, ఉండవలసినది నమ్మకం, ఇవ్వవలసినది సమయం. మన జీవితంలో మళ్ళీ తిరిగి రాని తీయని అందమైన మరచిపోలేని ఒకే ఒక గతం ఏమిటో తెలుసా? అమ్మా నాన్నలతో కలిసి బ్రతికిన రోజులు. కొన్ని కోట్లు ఇచ్చినా రమ్మంటే తిరిగి రాని రోజులు. మనము విలువైన విషయాలను విజ్ఞత లేని వారికి చెప్పకూడదు. అవి విలువను కోల్పోతాయి. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒకరోజు ఖచ్చితంగా సమాధానం చెబుతుంది. Thanks for watching. Like, share and subscribe my channel.